హలో అండి, welcome back to our channel Vantalu Muchhatlu. బాగా జిడ్డు పట్టిపోయిన ఆయిల్ క్యాన్లని మనం ఎంత ఈజీగా క్లీన్ చేసుకోవచ్చో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి, చాలా సింపుల్గా. ముందుగా అయితే మనం యూజ్ చేసుకునే ఆయిల్ డబ్బాలు కానీ చిన్నది మనము ఏమేమైతే వాడుతూ ఉంటామో రోజువారీ వాటిని ఇలా చక్కగా టిష్యూ పేపర్ తీసుకొని అంతా కూడా ఒకసారి తుడిచామనుకోండి, దానికి ఉన్న కొంచెం మిగిలిపోయిన ఆయిల్ కానీ ఏదైనా ఉన్న మొత్తం అట్లాగా క్లీన్ అయిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే ఇలాగా చక్కగా టిష్యూ పేపర్లతో క్లీన్ చేసుకుంటున్నానండి. ఈ డబ్బా మునిగేలాగా ఒక పెద్ద స్టీల్ గిన్నె తీసుకున్నానండి నేను. అంటే ఇప్పుడు మనం ఆయిల్ స్టీల్ పోసుకునే డబ్బా ఉంది కదా, ఇదంతా మునగాలన్నమాట. అంటే ఆ డబ్బా అంతా పట్టేలాంటి ఒక పెద్ద గిన్నె తీసుకొని మనం వాడుకునే ఆయిల్ గిన్నెలు క్యాన్లు అన్నీ అందులో వేసేసేసుకొని ఇప్పుడు మనం ఏం చేయాలంటే స్టవ్ మీద చక్కగా నీళ్లు బాగా మరగపెట్టుకోవాలండి. చాలా వేడిగా ఉండాలన్నమాట నీళ్ళు. నేనైతే ఒక పది నిమిషాల పైనే మరగపెట్టాను. అలా మరగపెట్టిన నీళ్ళని మనము ఈ వీటిల్లో పోసుకుందామండి. ఈ డబ్బాలో పైన లోపల బయట మొత్తం తడిచేలాగా అనమాట. అందుకే నేను ఇది స్టీల్ డబ్బాలో పెట్టానండి. పైన ఆ స్టీల్ డబ్బా బయట ఏమైనా జిడ్డున్నా కూడా పోవడానికి అని చెప్పి యువతల వైపు కూడా నీళ్ళు పోస్తున్నాను చూడండి. సో మనం ఇలాంటి గిన్నెలో నానబెట్టుకున్నాము అంటే మొత్తము కూడా డీప్ క్లీనింగ్ అవుతుంది అనమాట. అండ్ మనము ఎక్కువసేపు అయితే రుద్ది కడిగి ఆ అవసరం లేకుండా క్లీన్ అవ్వడానికి అని చెప్పి జిడ్డంతా పట్టడానికని ఇంత ఇంత వేడి నీళ్ళు పోస్తున్నాను. నీళ్ళు పోసేటప్పుడైతే కొంచెం జాగ్రత్తగా ఉండండి, చూసుకొని జాగ్రత్తగా పట్టుకొని పోసుకోండి. దీని మీద అయితే నేను చిన్న మూత కూడా పెట్టానండి, ఎందుకంటే షింక్లో పెట్టా కదా, మళ్ళీ తిప్పేటప్పుడల్లా వేడి నీళ్ళు చల్ల నీళ్ళు వచ్చినాయి అనుకోండి, వేడి తొందరగా తగ్గిపోయిద్ది, ఎక్కువసేపు వేడి ఉండాలి ఆ గిన్నెలో అని ఇలా మూత పెట్టాను. ఒక ఐదారు గంటలైతే మినిమం ఉంచండి. అసలు రాత్రిపూట ఉంచి మార్నింగ్ క్లీన్ చేసుకుంటే ఇంకా ఈజీ అవుతుంది. ఏం లేదండి, ఇలా అయిపోయిన తర్వాత ఆ నీళ్ళన్నీ పారబోసి చక్కగా స్టీల్ స్క్రబ్బర్ తోటి విమ్ బార్ వేసుకొని మామూలు రెగ్యులర్ గిన్నెలు తోమినట్టు తోముకోవడమేనండి. మీకు కొంచెం కూడా ప్రెజర్ అనిపించదు అనమాట. చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూసారా, నేనైతే జస్ట్ అవి పారబోసాను, మామూలుగా అయితే స్టీల్ స్క్రబ్బర్ పెట్టి తోముతున్నాను అంతే, అంతకుమించి అయితే ఏం చేయటం లేదు. చాలా ఈజీగా క్లీన్ అయిపోయిద్దండి, ఏమాత్రం కష్టపడకుండా. ఈ ప్రాసెస్లో అయితే ఒకసారి క్లీన్ చేసుకోండి. మీకు రెగ్యులర్గా చేసుకునే ఇలా మనము మంత్లీ ఒకసారి చేసుకున్నా కూడా చాలా ఈజీగా అయిపోతుందండి. మీకు ఎక్కువ టైం అయితే ఏమీ పట్టదనమాట. లేదు ఆయిల్ ప్యాకెట్లు మార్చుకున్న ప్రతిసారి చేసుకుంటే ఇంకా ఈజీ అవుతుంది. మీకు ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.